రాచకొండ కమిషనరేట్ పరిధిలో పోలీసులకు, సిబ్బందికి ఈరోజు కమిషనర్ కార్యాలయంలో ఆరోగ్య శిబిరం ఏర్పాటు చేశారు. అనునిత్యం ఒత్తిడితో ఉద్యోగాలు చేసే పోలీస్ సిబ్బందికి ఆరోగ్య భద్రత కోసం ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు. ఈ శిబిరంలో పోలీస్ సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. కళ్ళు, రక్త పరీక్షలు, క్యాన్సర్ పరీక్షలు ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ వైద్య శిబిరంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ మరియు సోలిస్ ఐకేర్ వంటి ప్రముఖ ఆసుపత్రులు సిబ్బంది ఇక్కడ పరీక్షలు నిర్వహిస్తున్నారు. రాచకొండ పరిధిలోని ప్రతి డివిజన్లో రెండు రోజుల చొప్పున ఈ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు సుధీర్ బాబు తెలియజేశారు.
వంటి ఉమెన్ స్టాఫ్కి మరియు ఇక్కడ నుంచి ఐ చెకప్ సౌజన్య డెంటల్ హాస్పిటల్ నుంచి డెన్ కూడా మనకి వన్ థర్టీ మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది సార్. ఆ మెన్ ఒక సెవెంటీ మెంబర్స్ రాంగ్లోనే బీపీ అండ్ సో ఉమెన్ కూడా ఎక్కువ మంది హండ్రెడ్ మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేస్తారు చేసి ఈ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు సార్. ఆ, తమ యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ వెల్ఫేర్ ఆఫ్ మెన్ అండ్ ఉమెన్కి సంబంధించి ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు సార్ ఇప్పటి వరకు కూడా. అందులో ఇది చాలా యూస్ఫుల్ ప్రోగ్రామ్ సార్. నిజంగా మెన్ స్టాఫ్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ ఇది. సో దీన్ని మిగతా జోన్స్లో ఈరోజు మనం మల్కాజిగిరి జోన్లో ఇనాగ్రేట్ చేయడం జరిగింది సార్. నెక్స్ట్ వచ్చేసి ఎల్బీ నగర్, మహేశ్వరం అండ్ భువనగిరి జోన్స్లో ఒక్కొక్క వీక్లో టూ టూ డేస్ కండక్ట్ చేయడానికి ప్లాన్ చేశాం సార్, తమ యొక్క ఇన్స్ట్రక్షన్స్ పర్మిషన్ ప్రకారం సార్.